శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మా.
వసో వాసం యదా అభిషిచ్యంత సుగ్రీవం ప్రసన్నేన సుగంధినా సలిలేన సహస్రాక్షం వసవో వాసవం యదా అభిషిక్తే సుగ్రీవే సర్వే వానరపుంగవ యతిర్మహాత్మానో వృష్టా తత్ర సహస్రశ రామస్థితి వచ కుర్వన్ సుగ్రీవో హరిపుంగవః అంగదం సంపరిషుజ్య యవరాజ్యేభిషేచేతు అంగదే చాభిషిక్తేతు సానుక్రోశా ప్లవంగమः సాధు సాధు సుగ్రీవం మహాత్మా అభ్యపూజయన్ రామం చ మహాత్మానం లక్ష్మణం చ పునః పునః ఏతాసునిష్టే సర్వే దదృశే తత్ర వర్తతే హృష్టపుష్టజనాకీర్ణ ప్రతాకార్గజశోభిత బభో నగరే రమ్యా కిష్కిందా గిరిగహ్వరే నివేద్య రామాయ తథా మహాత్మనే మహాభిషేకం కపివాహినీపతి రమాంచ భార్యాం ప్రతిలభ్య వీర్యవాన్ ఆవాపరాజ్యం
యతో వీర్యం చ తేజస్య ప్రత్యేష్ట వినాశితః.
ఓం రాం రామాయ స్వాహ.
ప్రఖ్యాత వీర్యస్య అన్యనీయస్య విక్రమే హసదాయితలబ్ధోహం కృతాకృతస్వయా.
ఓం రాం రామాయ స్వాహ.
యత్రాదమివం మోహాత్ నరతోద్వాభిధర్మతే సత్యోయం ప్రతిదత్తే మే పరేణత్వం ఉపస్కృతః.
ఓం రాం రామాయ స్వాహ.
నహి తద్వజ్జితో కర్మ సురజ్యోహితకాంక్షిణः రిపూణాం సదృశం తైతత్ న త్వయేతత్వనుష్ఠితం.
ఓం రాం రామాయ స్వాహ.
తయా రథం శీఘ్రం యావోన్న మే రిపుః ఇతి వాచిషదో వాతే వలంతే ఇతి వా గుణాః. ఏవం పురుషముక్తస్థ యద బుద్ధిర్బుద్ధినా అపరవేద్రావణం సయుత ఇదం సాధనయం మతః.
ఓం రాం రామాయ స్వాహ.
అపీతోऽస్మి న మూఢోऽస్మి ఆపసప్తోऽస్మి శత్రుభిः అప్రమత్తో న నిస్సేహో విశ్రుతానత సత్క్రియా.
ఓం రాం రామాయ స్వాహ.
మాయాచిహితకామేన యశశ్చ పరిరక్షిత స్నేహ ప్రచ్ఛిన్న మనసా ప్రియమిత్య
జలవిలకహృత జలసరిస్వత సర్వజీవన నాయకం వరుసరిస్గతకం మృగాంకితమస్తకాంతి విరాజితం యజ్ఞభాగ వివేకధారిక వేద వేద్యనదిప్రదం మంగళప్రదవాద్యఘోషణ వరుణతాళమిదం తత్తన్మంగళప్రదవాద్యఘోషణ వరుణతాళమిదం.
వివాహవేదికోత్తరదిగ్భాగే తన్నో దేవేషమంత్రేణ అథర్వణ వేదపురుషమావాహ్య.
ఓం శన్నో వీరభీష్టయాపో భవంతు వేదయే సంయోరభిష్ణవంతు నః.
ముఖం వేదవర్ణం నానామణికలోజ్వలముకుటం సుప్రశాంతం ప్రసాదానుగ్రహకరం అథర్వణవేదం కుబేరాధిపత్యం సుప్రసన్నం ధ్యాయేత తాళం.
శంఖనిధి పద్మనిధి వందితమేశం శంఖనిధి పద్మనిధి వందితమేశం కాలకులనాథ సహదేవ కులదీపం శ్యామలతనుర్మణి కిరీటమకుటాంగం పుష్పకరద ప్రియ హరిప్రమద ఈశం బ్రహ్మపద రుద్రపద విష్ణుపద చిత్తం వాసవ పద ప్రియ హరిప్రమద ఈశం వేలిముఖరేచిత విపూరితమఘోషం కుంభక కుబేర వరకాల మృదుమేతత్ కుంభక కుబేర వరకాల మృదుమేతత్.
సతాత వాక్యకారిణం తపోవనే విధారిణం కరేషు జాపధారిణం నమామి రామమీశ్వరం. కురంగముక్తసాయకం జటాయుమోక్షదాయకం ప్రవిద్ధ ఈశనాయకం నమామి రామమీశ్వరం. లవంగ సంగ సమ్మతిం నిబద్ధ నిమ్నగాపతిం దశస్య వంశ సంక్షతిం నమామి రామమీశ్వరం. విధీతదేవ దర్శనం కపిప్సితార్థవర్షణం సుబంధు శోకదర్శనం నమామి రామమీశ్వరం. యథారిరాజ్యరక్షణం ప్రజాజనార్తిభక్షణం కృతాస్తమోఘలక్షణం నమామి రామమీశ్వరం. కృతాఖిలజలాభరం త్వదామనీతనాగరం జగత్తమోదివాకరం నమామి రామమీశ్వరం. రామ్ రామ్ రామ్
శ్రీరామ్ జయ జయ శ్రీరామ్ జై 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 శ్రీరామ్ జయ జయ శ్రీరామ్ జై
శ్రీరామ్ జయ జయ శ్రీ జై శ్రీరామ్ జయ జయ శ్రీ జై శ్రీరామ్.
ధ్యాయామి. దక్షిణే లక్ష్మణో ధన్వే వామతో జానకి.
కకుభం కకుభకుభాద్యం హాహాహంసం హృద్యుత్కుంభం కకుభం కకుభకుభాద్యం ద్రోహణ్యుత్యధరం నట గంగాధర శూలకపాలధరం ఉరగాభరణం ఉమయా సహితం సంహారపతిం సకలాధిపతిం శరణాగత భక్తజన ప్రియపహరం హిమకిరధవరిత మకుటం ఫణిమణికిరణ విభూషిత కంఠం హర హర శివ శివ తాళమిదం తత్ హర హర శివ శివ తాళమిదం తత్ హర హర శివ శివ తాళమిదం.
విజ్ఞాన ప్రథమే వివాహకారమేత్య
ప్రథమం మనస్తత్వాగసమిదాధిజః
అగ్నిం జ్యోతిర్నిజాయ పృథివ్యాధ్యాభరత
కాల పాసకృత కాల మేఘ నిభ కాల విభం కాల చక్రపతి కాల చక్రపతి కాల కారణ మహాత్తనం కాలకేతు సకకాల హారి వరకాల పూజిత కరా ప్రియం వేరికాను గతతాళ వేద యమతాళ వేద దిహ చోదితం యమతాళ వేద దిహ చోదితం.
వివాహవేద కన్యా మే దేవి పార్శ్వయోః కన్యా మే సర్వదా భూయాత్ తద్దానాత్ మోక్షమాప్నుయాత్. విశ్వంభరా సర్వభూతాः సాక్షిణ్యः సర్వదేవతాः ఇమాం కన్యాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ వై. కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రేతోహం ప్రయచ్ఛామి మమ కామార్థసిద్ధయే. లోకం మనస్సంకల్పదక్షిణాం తుభ్యమహం దేవత్వకేత దేవం ప్రణమ్య దేవస్య ద్వారవికల్పయార్బాహుభ్యాం రోష్ణాసాభ్యాం మాధవే. ఆం హిరణ్యగర్భత్వమవర్తదాగ్రే బహుపస్య జాతః పతిరేకాసీత్ సదాధార పృథివీం ద్యామతే మాం తస్మై దేవాయ అవిషా విధేమ.
నా అయనాయ స్థితి లేనివాడు, నా అయనాయ గతి లేనివాడు. రా అనేది అక్కడ జీవాక్షరం, మా అనేది ఇక్కడ జీవాక్షరం. ఆ రెండో వైపు తెచ్చిపెట్టండి. రామ, రాముడు అంటే ఏ శ్రీ మహావిష్ణువు కాదయ్యా, శివకేశవుల ఏకస్వరూపం అది రాముడంటే. ఇప్పుడు ఊతమందుకుని ఇప్పటికైనా రామనామాన్ని పట్టుకుంటారా లేదా? పట్టుకోండి. మా రాగం ఆంజనేయులు గారు పట్టుకున్నారు, రాగం పిచ్చయ్య గారి కొడుకు. రాగం పిచ్చయ్య గారు కోటి రామనామాల్ని రాస్తే మా తండ్రి గారు కోటి రామనామాలు రాశారని ఆ పిల్లవాడు పెళ్ళెలా చేసుకున్నాడు తెలుసా రాగం పిచ్చయ్య గారు? ఒరే, మీరు నా ఇంటికి వస్తే ఏవో ఏవో నా పెళ్లికి పట్టుకురాకండ్రా, మీరేం పట్టుకొస్తారో తెలుసా? రామనామాలను ఒక పేపర్ల మీద రాసి పట్టుకోనరా, నేను తోరణాలు కట్టడం మానేసి రామనామాలతో తోరణాలు కట్టుకుంటానని తన వివాహానికి రామనామాలతో మండపం అంతా తోరణాలు కట్టుకున్నాడు. నేనేమో భోగాపురం, బలివాడపాలెం లాంటి గ్రామాల్లోని రామనామాలతోటి మీరందరూ కూడా.
రాసి తోరణాలు కట్టండి అంటే పరమ సంతోషంతో వాళ్ళందరూ కూడా ఆ 9 రోజుల కాలంలో కూడా రామనామాలను పేపర్ల మీద రాస్తే వాటిని గుచ్చి అన్నీ కూడా అలంకృతం చేస్తే మండపం అంతా కూడా రామనామాలతో ఆనాడు మండపం శోభితమై ప్రకాశిస్తుంది. అంత బాగా ఆ రామనామాలు ప్రకాశిస్తుంది. ఎంత గొప్ప రామం! ఇప్పుడు నేను విడిచిపెట్టకపోతే రామనామం ఇక్కడ రాదు. కాబట్టి ఆ రామనామ ధార ఎందుకు వచ్చింది?
గోచరంబగు జగములోపల గోప్యమైనది రామనామం. బ్రహ్మ సత్యము జగన్మిథ్యాభావమే శ్రీరామనామం. వాదభేదాతీతమగు వైరాగ్యమే శ్రీరామనామం. భక్తితో భజించు వారికి ముక్తి నొసగును రామనామము. భగవతర్పిత కర్మ పరులకు పట్టుబడు శ్రీరామనామం. ఆది మధ్యాంతాదిరహితయనాది సిద్ధము రామనామం. సకల జీవులలోన వెలిగే సాక్షిభూతము రామనామం. జన్మ మృత్యు జరాధి వ్యాధుల చక్కబరుచును రామనామం. ద్వేషరాగాలోభమోహములంత్రించునది శ్రీరామనామం. ఆంజనేయుని వంటి భక్తులకాశ్రయము శ్రీరామనామం. సృష్టి స్థితి లయ కారణం బగు సూక్ష్మరూపము రామనామము. శ్రీరామనామము రామనామము రమ్యమైనది రామనామము. శ్రీరామనామము రామనామము రమ్యమైనది రామనామము. శ్రీరామనామము రామనామము రమ్యమైనది రామనామము.
108 రోజులు భగవన్నామ సంకీర్తనం జరిగినటువంటి వేదిక మీద ఆ భగవన్నామ వైభవం రావడం అనేటటువంటి ఈనాడు నాకు చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఇంతమంది భగవన్నామాన్ని, ఆ నామ వైభవాన్ని పట్టుకుని పుచ్చుకొని.
శ్రీరామ రామ త్రిలోకాభిరామ గుణాతీత నీవే గదా పద్మపత్రాక్ష. దుష్ట సంహారక శిష్ట సంరక్షక ధర్మ సంస్థాపక నిన్ను నేగానకే గర్వబుద్ధిం కడు నిష్ఠురం వాడితి సైపు నా పాపము నాకు జ్ఞానోదయం వయ్యను రాఘవా. నా రూపమున్నీవ నా భావమున్నీవ నే భంగముం చెంది నీ కోడుటల్ నిందగాదెందువో ఇనకులేంద్రా దయాసాంద్ర.